హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో రౌండ్ నెక్కి పైపింగ్ ఈజీగా ఎలా వేయాలో చూసేయండి. నేను ఇక్కడ డబల్ పాదాన్ని యూజ్ చేస్తున్నానండి. సో ఇలా ఫస్ట్ నేను ఇక్కడ నడుముకి చేతులకు కూడా పైపింగ్ వేస్తున్నాను. ఫస్ట్ దానికోసం ఇక్కడ ఈ క్లాత్ టిష్యూ క్లాత్ ఉంటుంది కదా, ఇలాంటివి మీకు మ్యాచింగ్ సెంటర్స్లో దొరుకుతాయి, పైపింగ్ కోసం యూజ్ చేస్తారు. లేదు అంటే మీరు పాలిస్టర్ క్లాత్ని కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ షైనింగ్ ఉన్న ఈ టిష్యూ క్లాత్ని యూజ్ చేస్తున్నాను. దీనికోసం ఇప్పుడు నేను నడుముకి వేయాలనుకుంటున్నాను పైపింగ్ అనేది. దానికి ఎడ్జెస్ అనేది ఈక్వల్గా కట్ చేసేసుకొని తర్వాత నేను మాత్రం ఒక ఈ స్కేల్ వరకు మెజర్మెంట్ అనేది తీసుకుంటానండి. అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఉండే క్లాత్ని నేను కట్ చేసుకుంటాను. స్ట్రైట్గా ఉండే పీస్ని నేను కట్ చేసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ నేను నడుముకి వేస్తున్నాను కాబట్టి పైపింగ్ నడుముకి స్ట్రైట్గా ఉండే పీస్ని తీసుకోవచ్చు. అలానే హ్యాండ్స్కి కూడా స్ట్రైట్గా ఉండే పీస్ని తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే నెక్కి పైపింగ్ వేయాలనుకుంటున్నారో అప్పుడు మాత్రం ఖచ్చితంగా క్రాస్గా ఉండే క్లాత్ని తీసుకుంటేనే మీకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. అలానే మీకు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రీగా కూడా ఉంటుంది. సో ఇక్కడ నేను ఇది తీసుకున్నాను కదా, మీకు ఇక్కడ నేను ఈ వీడియోలోనే టూ వేస్లో ఎలా మనం పైపింగ్ వేయొచ్చు అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను దీన్ని డైరెక్ట్గా ఇలా క్లాత్ మెయిన్ క్లాత్ మీద పెట్టేసి ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ అనే వాటి మీద ఒక పాదం ఇంచు వెడల్పుతోటి నేను ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తానన్నమాట. సో ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నట్టుగానే సేమ్ ఇలా పాదం ఇంచు వెడల్పుతోటి ఈ మొత్తం కూడా స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తాను. ఇక్కడ బ్యాక్ పార్ట్కి నేను పైపింగ్ వేస్తున్నానండి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చిన తర్వాత ఈ స్టిచ్ పొడుగు కూడా మనము టక్స్ అనేవి పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల మనకు ఈ క్లాత్ అనేది ఈజీగా వెనక్కి తిరిగిపోతుందండి. అలానే మనకు పైపింగ్ అనేది టైట్గా లే ఇలా మనము స్టిచ్ చేసిన ఆ స్టిచ్ మీద ఈ థ్రెడ్ అనేది పెట్టుకొని ఆ క్లాత్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్యాక్ సైడ్ అనేది తిప్పేయాలన్నమాట. ఇప్పుడు ఇలా ఈ థ్రెడ్ని క్లాత్లో పెట్టినాం కదా, ఇది టైట్గా ఎయిర్ గ్యాప్స్ కూడా లేనంత టైట్గా ఈ మనం ఈ థ్రెడ్ని పట్టుకున్నాము అని అంటే మనకు పైపింగ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. సో ఇలా పట్టేసుకొని అది పాదం కింద పెట్టుకొని మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ థ్రెడ్ మనం స్టిచ్ ఎక్కడైతే వేసామో అక్కడే ఆ థ్రెడ్ అనేది కరెక్ట్గా రావాలి, అప్పుడే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఎప్పుడూ కూడా పైపింగ్ బేస్ చేసుకొని ఉంటుందండి. పైపింగ్ నీట్గా వచ్చిందంటే మనకు ఖచ్చితంగా బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గానే ఉంటుంది. ఇప్పుడు ఇలా మనం టైట్గా పట్టుకున్నాం కదా, సో ఆ టైట్గా పట్టుకున్న దాని మధ్యలో అంటే మెయిన్ క్లాత్ మీద ఇక్కడ మనకు స్టిచ్ అనేది పడొద్దు. అలా అని చెప్పి మనకు ఆ వైట్ టిష్యూ క్లాత్ ఉంది కదా అక్కడ కూడా పడొద్దు, రెండింటికి మధ్యలో మనకు స్టిచ్ అనేది పడుకుంటూ రావాలి. సో అప్పుడే మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఈ నేను చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలానే ప్రతిసారి మీరు ఆ థ్రెడ్ అనేది ఆ స్టిచ్ దగ్గర పెట్టుకుంటూ టైట్గా పట్టుకుంటూ అలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఆ స్టిచ్ అనేది మీరు మెయిన్ క్లాత్ మీద కానీ దాని మీద పడ కానీ పడకుండా చూసుకోవాలి. మీరు స్లోగా స్టిచ్ చేశారు అంటే బిగినర్స్ కానివ్వండి ఎవరైనా కానివ్వండి కొంచెం స్లోగా స్టిచ్ చేశారు అంటే పర్ఫెక్ట్గానే వస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని లైనింగ్ వైపు డబల్ ఫోల్డింగ్ అనేది ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను డబల్ ఫోల్డింగ్ ఇచ్చి ఈ ఫోల్డింగ్ కార్నర్లో ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. సో ఇంతే అండి. ఇలా piping వేసుకోవడం అనేది ఇది ఒక టైప్ ఆఫ్ వే. అంటే మనకు కొంచెం తొందరగా వర్క్ అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలా చేయొచ్చు. కానీ లేదు మాకు పర్ఫెక్ట్గానే కావాలి, ప్రాపర్ వే కావాలి అంటే నేను అది నెక్కి piping వేసేటప్పుడు చూపిస్తాను. సేమ్ ఇలానే ఈ కార్నర్లో స్టిచ్ చేసుకుంటూ వచ్చారంటే మీకు నీట్ ఫినిషింగ్తో ఉండే piping అనేది రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ స్ట్రేట్ క్లాత్ వేసినా కానీ ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎందుకంటే ఇది నడుము పట్టి కదా. సో దీనికి మీరు అక్కడ లాస్ట్కి కార్నర్లో స్టిచ్ అయినా వేసుకోవచ్చు, లేదు అని అంటే మీరు హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు. సేమ్ ఇలానే ఇంకో వైపు కూడా నేను వేస్తున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్కి వేస్తున్నాను నేను. ఈ ఫ్రంట్ పార్ట్కి కూడా సేమ్ మీరు బ్యాక్ పార్ట్కి ఎలా వేసుకున్నారో అలానే వేసుకుంటూ రావాలి. ఇక్కడ మీకు ఫ్రంట్ పాయింట్ జాయింట్స్ ఉంటాయి కదండి, అవి మీకు రైట్ సైడ్ కావాలా లెఫ్ట్ సైడ్ కావాలా అనేది మీ చాయిస్ని బట్టి రైట్ అయితే రైట్, లెఫ్ట్ అయితే లెఫ్ట్ పెట్టుకొని మళ్ళీ అలానే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత మిడిల్ పాయింట్ ఉంటుంది కదా బ్లౌజ్కి, మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, సో అక్కడ ఒక మార్క్ అనేది చేసుకొని అక్కడ ఒక ఫోల్డింగ్ ఇవ్వాలన్నమాట. ఇది మనకు ఫ్రంట్ పార్ట్ కదా, మళ్ళీ బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఇక్కడ ఒక ఫోల్డింగ్ ఇస్తేనే piping అనేది ఫ్రీగా మనకు కూర్చుంటుంది అనమాట. అలా ఆ మధ్యలో ఉంది కదా, అక్కడ ఒక ఫోల్డింగ్ అనేది ఇవ్వాలి. వీడియోలో చూపిస్తున్నా కదా నేను, సేమ్ అలానే ఫోల్డింగ్ ఇచ్చేసి మిగతాదంతా కూడా సేమ్ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలామంది పైపింగ్కి సింగిల్ పాదం అనేది యూజ్ చేస్తూ ఉంటారండి, అవసరం లేదు. ఇలా డబల్ పాదంతో కూడా నీట్ ఫినిషింగ్తో మనము piping అనేది వేసేయచ్చు. నేను ఈ piping stitching ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. సో యూట్యూబ్లో మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. నా వీడియోస్ అనే కాదు, ఏ వీడియోస్ అయినా చూసి మీరు నేర్చుకోవచ్చు ఈజీగానే, కానీ మీకు ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. ఈ బ్లౌజ్ పైపింగే కాదు, స్టిచ్చింగ్, కటింగ్, నేను ఏ టెక్నిక్స్ వాడి కటింగ్ అనేది చేస్తాను అనేది క్లియర్గా వీడియోస్ తీసి పెట్టానండి. ఆ వీడియోస్ని కూడా మీరు చెక్అవుట్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్టీ కూడా రెడీ అయిపోతుంది. దీని తర్వాత సేమ్ ఇదే విధంగా మనము హ్యాండ్స్ కూడా piping వేసుకోవాల్సి ఉంటుంది స్ట్రేట్ పీస్ తోటే. నేను అది కూడా అది వీడియో తీయలేదండి, అంటే ఆల్రెడీ మీకు ఇక్కడ అర్థమైపోయి ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇవన్నీ చూసేసరికి, అందుకే నేను అది వీడియో అనేది తీయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ ఇలా మళ్ళీ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత దీన్ని డబల్ ఫోల్డింగ్ చేసి ఇంకో స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇంకో మెథడ్ అన్నారు కదా, ఏది ఇంకా చెప్పట్లేరు అనుకుంటున్నారా, నేను అది నెక్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అనేది. ఎప్పుడు కూడా బ్లౌజ్ ఫినిషింగ్ కానీ మనకు బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ రావాలన్నా కానీ పైపింగ్తో మీదనే బేస్ అయి ఉంటుందండి. నాకు ఇక్కడ piping అనేది నీట్గా వచ్చింది.
బ్యాక్ పార్ట్.
ఫ్రంట్ పార్ట్, ఇవి హ్యాండ్స్, ఇవన్నీ పైపింగ్ ఇలా నీట్గా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్కి పైపింగ్ అనేది వేసుకుందాం. ఇక్కడ నెక్ కోసం నేను క్రాస్గా ఉండే పీసెస్ని తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా టేప్ పెట్టి ఏం మెజర్ చేయనండి పైపింగ్ క్లాత్ కోసం. ఈ స్కేల్ ఉంది కదా, మనకు థర్టీ సెంటీమీటర్ స్కేల్ దొరుకుతుంది కదా, దాంతో ర్యాండమ్గా గీసేస్తాను. దీన్ని ఎంత అయితే మనకి ఇది వెడల్పు ఉందో అంత వెడల్పుతోటి నేను ఇక్కడ క్లాత్ అనేది తీసుకుంటాను అనమాట పైపింగ్ కోసం. ఇప్పుడు ఇలా క్రాస్గా ఉండే పీసెస్ని మార్క్ చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇది కొంచెం ట్రిక్కీగా ఉంటుందండి, అంటే కొంచెం మీరు అబ్జర్వ్ క్లియర్గా అబ్జర్వ్ చేసి వీడియోని నీట్గా చూస్తే స్కిప్ చేయకుండా మీకు అర్థమైపోతుంది ఎలా అనేది. ఇప్పుడు అది స్ట్రేట్ పీస్ అనుకోండి, డైరెక్ట్ కట్ చేసుకున్నాం మనం, దానికి వేసేసుకున్నాం. కానీ ఇది క్రాస్ కదా, క్రాస్లో కట్ చేసినప్పుడు దీన్ని ఇప్పుడు నేను ఇది డబుల్ ఫోల్డింగ్ వేసి కట్ చేస్తున్నాను. కింద వైపున ఇంకో క్లాత్ ఉంటుంది కదా, సో ఆ క్లాత్ అనేది మనకు స్ట్రేట్గా రాదన్నమాట, అది ఇంకా వేరే క్రాస్లో ఉంటుంది. అది ఎలానో చూపిస్తాను మీకు ఇక్కడ. ఇలా కట్ చేసుకున్న క్రాస్ పీసెస్ని తీసుకొని మనకి డబుల్ ఫోల్డింగ్ ఉంటుందని చెప్పాను కదా, సో ఆ జాయింట్లో ఆ జాయింట్ ఉన్నది ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ జాయింట్ ఉన్నది కూడా కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే అది మనకు స్ట్రేట్గా అనేది రాదు, క్రాస్ పీస్ కాబట్టి. అలా కట్ చేసుకున్న దాన్ని మనము ఇలా ఫోల్డింగ్ ఇవ్వాలన్నమాట. అంటే ఒక షార్ప్ ఎడ్జ్ అనేది లెఫ్ట్ సైడ్ ఉంటే ఇంకో దాని షార్ప్ ఎడ్జ్ అనేది ఇటు రైట్ సైడ్ ఉండాలి. మీకు అర్థమయ్యే ఉంటుంది వీడియోలో చూస్తే. అలా పెట్టుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. మళ్ళీ దాని మీదనే ఇంకో స్టిచ్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే పైపింగ్ క్లాత్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఇక్కడ మనం జాయిన్ చేసిన క్లాత్స్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి మనకు పైపింగ్ వేస్తున్నప్పుడు ఆ క్లాత్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. సో ఇలా కట్ చేసుకున్న దానితో ఇలా కట్ చేసు స్టిచ్ చేసుకున్నది ఉంది కదా, సేమ్ మీకు ఇందాక ఇంకో వే ఉంది పైపింగ్ అని చెప్పాను కదా, అది ఏం లేదండి. ఇలా క్లాత్ని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి అన్నమాట. ఇందాక మనం ఎలాంటి ఫోల్డింగ్ చేయకుండా డైరెక్ట్ క్లాత్ మీదనే పెట్టేసి స్టిచ్ చేసుకున్నాం కదా, అలా కాకుండా ఇలా కూడా చేయొచ్చు. ఇలా ఒక వన్ సైడ్ ఫోల్డింగ్ ఇచ్చుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. అది ఇది మనకు సేమ్ లా సేమ్ ఉంటుంది, బట్ కొంచెం పర్ఫెక్ట్గా రావాలి మేము బిగినర్స్ అనుకున్నప్పుడు ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ ఇచ్చేసి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చారు అని అంటే మీకు పైపింగ్ వేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. క్లాత్ అనేది ఊడిపోకుండా ఫోల్డింగ్లో నీట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న ఈ క్లాత్ని తీసుకొని మనం మెయిన్ క్లాత్ మీద పెట్టి ఇందాక మనం వన్ ఇంచ్ ఒక పాదం ఇంచు వెడల్పుతోటి మనం స్టిచ్ చేసుకున్నాం కదా ఫస్ట్, సేమ్ అలానే ఈ రౌండ్ నెక్ కూడా అలా ఈ క్లాత్ని మెయిన్ క్లాత్ మీద పెట్టేసి పాదమించు వెడల్పుతోటి మనము స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మీరు స్టిచ్ చేసేటప్పుడు నెక్ని ఏమాత్రం మీరు లాగొద్దండి. అలా లాగారంటే నెక్ అనేది సాగిపోతూ ఉంటుంది. మీరు జాగ్రత్తగా మెల్లగా దాన్ని జస్ట్ దాని మీద ప్లేస్ చేయాలి అంతే. మీరు అలా అని చెప్పి లాగకూడదు. సేమ్ మీకు ఇక్కడ అర్థమవుతూ ఉంది కదా, నేను అసలు క్లాత్ అనేది లాగట్లేను. ఈ పైపింగ్ క్లాత్ని దాని మీద ప్లేస్ చేస్తున్నాను అంతే, పెడుతున్నాను అంతే, కానీ నేను ఎక్కడ కూడా క్లాత్ని లాగట్లేను. మీ ఇక్కడ చాలామందికి నెక్ అనే నెక్ రౌండ్ అనేది పోతుందండి, అంటే అందరూ లాగేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా పెట్టారు అని అంటే మీకు నీట్గా వస్తుంది. కొంచెం పేషెన్స్ తోటి మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి ఈ విధంగా. సో మనకు మెయిన్గా ఏంటి అంటే రౌండ్ తిరిగే దగ్గర ఉంటుంది కదా, అక్కడ చాలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. దాన్ని బేస్ చేసుకొని మనకు నెక్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. సేమ్ ఇలా మళ్ళీ ఇక్కడ కూడా ఇలానే ప్లేస్ చేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చినప్పుడు మనకి ఇక్కడ షోల్డర్ ఖర్చు అనేది ఉంటుంది కదండి. షోల్డర్ ఖర్చు అనేది మనకు ఎటువైపు ఉండాలి అనేది చూసుకోవాలి. అంటే మోస్ట్లీ బ్యాక్ సైడ్ అనేది పెట్టుకోవాలి. సో అలా పెట్టేసుకొని మళ్ళీ దానిపైన ఉండే మనము ఈ పైపింగ్ క్లాత్ని స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. నేను ఇక్కడ బ్యాక్ పార్ట్కి అలానే ఫ్రంట్ పార్ట్కి రెండింటికి కూడా నేను రౌండ్ నెక్ అనేది ఇచ్చాను. సేమ్ ఇలానే ఇప్పుడు నేను బ్యాక్ ఓపెన్ కదా నేను స్టిచ్ చేసింది, బ్యాక్ దగ్గర నుండి నేను స్టార్ట్ చేశాను అనమాట. మీ ఇష్టం అది ఏ బ్యాక్ సైడ్ నుండి స్టార్ట్ చేస్తారు అనేది, రైట్ సైడ్ నుండా లెఫ్ట్ సైడ్ నుండా అనేది అది మీ ఇష్టము. మీ చేతి వాళ్ళని బట్టి మీరు స్టిచ్ చేసుకుంటూ రావచ్చు. చూసారు కదా, నేను ఇలా స్టిచ్ చేసుకుంటూ నెక్ మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. ఫ్రంట్ అయిపోగానే మళ్ళీ మనకు బ్యాక్ వస్తుంది కదా, సేమ్ అలా బ్యాక్ని తీసుకుంటూ వచ్చేయాలి. అయితే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే ఈ పైపింగ్ క్లాత్ అనేది ఉంటుంది కదా, అది మీరు నెక్ చుట్టూ సరిపోయేంత క్లాత్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. మధ్యలో మనకు అటాచ్ చేయడం అనేది చాలా ఇబ్బంది అవుతుందండి. మనకు స్టిచ్ అనేది మధ్యలో ఆపకూడదు. సేమ్ ఇలా మొత్తం. అయితే ఇప్పుడు ఈ నెక్ రౌండ్ చుట్టూ కూడా మనము టక్స్ అనేది పెట్టుకోవాలండి. రౌండ్ తిరిగే దగ్గర కొంచెం దగ్గరలో టక్స్ అనేవి పెట్టుకోవాలి. దాని తర్వాత లా దూరంలో పెట్టుకున్నా పర్లేదు. అయితే ఇలా టక్స్ పెట్టుకునేటప్పుడు మీరు ఫస్ట్ స్టిచ్ చేసుకున్న స్టిచ్ ఉంది కదా, దాని మీద కట్ చేయొద్దండి. అలా కట్ చేశారు అంటే మనకు పైపింగ్ థ్రెడ్ అనేది బయటకు వచ్చేస్తుంది, ఫినిషింగ్ ఉండదు, అసలు ప్రాపర్గా ఉండనే ఉండదు. ఇలా మీరు నీట్గా జాగ్రత్తగా టక్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళాలి. ఆల్ ఓవర్ the blouse అంటే ఆ నెక్ మొత్తం కూడా ఆల్ ఓవర్గా మనము టక్స్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే కంప్లీట్గా ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా రౌండే కాబట్టి మనము టక్స్ అనేది ఇచ్చుకోవాలన్నమాట.
అలా టక్స్ ఇచ్చుకున్న తర్వాత.
తర్వాత మనం స్టిచ్ చేసుకున్న స్టిచ్ మీద ఈ సన్నటి థ్రెడ్ అనేది పెట్టి మనం ఇందాక దీన్ని ఫోల్డ్ చేసాం కదా, సేమ్ అలానే టైట్గా ఎయిర్ గ్యాప్స్ అనేవి కూడా లేకుండా టైట్గా దాన్ని పట్టుకొని ఆ మెయిన్ క్లాత్కి ఈ థ్రెడ్కి మధ్యలో ఆ స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. సో ఇక్కడ మనకు జనరల్గా బయట స్టోర్లో పైపింగ్ థ్రెడ్ అంటే ఇస్తారండి, కానీ అది మనకు చాలా సైజెస్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు ట్వెల్వ్ నెంబర్స్ థ్రెడ్ అన్నారంటే అది ఇచ్చేస్తారు. మీకు చూసినా అర్థమైపోతుంది ఏది సన్నగా ఉంది అనేది. మనకి ఇక్కడ లావుగా ఉండే థ్రెడ్ని వాడినామంటే అసలు నీట్ ఫినిషింగ్ ఉండదు, మనకు అక్కడ ఆ నీడిల్ అనేది సరిగ్గా మనకు సపోర్ట్ కూడా చేయదన్నమాట. ఇప్పుడు ఈ సన్నగా ఉండే థ్రెడ్ అనుకోండి, పాదం రెండు మధ్యలో మనకు double padam ఉంది కదా, ఆ పాదాల మధ్యలో మనకు ఈ థ్రెడ్ అనేది వెళ్తూ ఉంటుంది, దాని మీద స్టిచ్ అనేది పడుతూ ఉంటుంది. లేదు మనం లావుగా ఉన్న థ్రెడ్ తీసుకున్నామంటే ఆ మధ్యలో సరిపోదు, ఆ సైజ్ అనేది నీట్గా రాదు, చూడడానికి చాలా లావుగా కనిపిస్తూ ఉంటుంది. ఇలానే బ్లౌజ్ మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. అదేనండి నెక్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను, మీకు ఆల్రెడీ డీటెయిల్డ్గా నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, సేమ్ అదే వేలో మీరు స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ తీసుకొని ఇక్కడ మనము ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ ఒక ఫోల్డింగ్ అనేది ఇవ్వాలి అనమాట. ఆ ఫోల్డింగ్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసేసుకొని దాని మీద నుండి ఆ ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. సో ఇలా మీ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ, మెయిన్ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ మెల్లిగా ఈ ఎడ్జ్లో స్టిచ్ చేసుకుంటూ రావాలి. లాస్ట్కి వచ్చిన తర్వాత ఒక ఫోల్డింగ్ అనేది ఇచ్చేయాలన్నమాట, ఎందుకంటే నీట్గా ఉండాలి కదా. సేమ్ ఇలానే చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్తో మనకి ఇక్కడ పైపింగ్ అనేది రెడీ అయిపోయిందో. నేను ఇక్కడ నడుముకి పైపింగ్ వేశాను, అలానే హ్యాండ్స్ కూడా వేశాను, నెక్ కూడా పైపింగే ప్రిఫర్ చేశాను అనమాట. సో మీకు ఇక్కడ బ్లౌజ్ ఓవరాల్ లుక్ అనేది కనిపిస్తుంది కదా. ఇది జారిపోయే క్లాత్తో ఇంత నీట్ ఫినిషింగ్తో నేను స్టిచ్ చేశాను. దీని స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో మన ఛానల్లో ఉంది, చూసేయండి.
Please subscribe to my channel.
And thank you for watching.